హాయ్ అండి, పెళ్ళిళ్ళ సీజన్ వచ్చేసింది. పెట్టుబడి జాకెట్ ముక్కలు ఎక్కడా అని గాబరా పడుతున్నారా? చెన్నకేశవకి వచ్చేయండి, అన్ని రకాలు దొరుకుతాయి. చూసారు కదండి, మరి ఎంత ఒరిజినల్ క్వాలిటీ అంటే సూపర్ అంటే సూపర్ ఐటమ్. చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి. వన్ మీటర్ అన్నమాట. ఎనభై సెంటీమీటర్లు కావాలన్నా ఇస్తాను, అలాగే మీటర్లు కావాలన్నా ఇస్తాను. Krishnaveni cloth market, Banjara centre, first floor, shop number మూడు వందల ముప్పై తొమ్మిది, మూడు వందల నలభై, విజయవాడ అండి. అలాగే ఎయిటీ సెంటీమీటర్లు కూడా దొరుకుతాయండి. అన్నీ కూడాను ఒరిజినల్ ప్యూర్ క్వాలిటీలే. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద వచ్చే నెంబర్కి హాయ్ పెట్టేయండి. వాట్సాప్ ఉంటుంది, వీడియో కాల్ ఉంటుంది, కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. ఇంకా తాన్లో కూడా కట్ చేసి ఇస్తాము. ఎనభై సెంటీమీటర్లు కావాలన్నా ఇస్తాము, మీటర్లు కావాలన్నా కట్ చేసి ఇస్తాము. అలాగే ప్లెయిన్లో కూడా దొరుకుతుందండి. ప్లెయిన్లో కూడా మీటర్లు కావాల్సినవి ఉంటాయి. And Aravinda pure original quality one మీటర్లు కూడా దొరుకుతుంది. అలాగే ఎనభై సెంటీమీటర్ల క్వాలిటీ కూడా దొరుకుతుంది. ఎవరికి ఎందులో కావాలన్నా సరే అవైలబుల్గా ఉంటాయి. కావాల్సిన వాళ్ళు స్టోర్కి వచ్చేసేయండి. దగ్గరలో వాళ్ళైతే కనుక కృష్ణవేణి క్లాత్ మార్కెట్లో ఫస్ట్ ఫ్లోర్లో మూడు వందల నలభై. దూరంగా ఉండే వాళ్ళ కోసం అయితే ఆన్లైన్ షాపింగ్ ఉంది. మరి వెంటనే స్క్రీన్ మీద వచ్చే నెంబర్కి సంప్రదించేయండి.